మూమెంట్ మళ్ళీ అది కంటిన్యూషన్ కాలేదనుకోండి, అప్పుడేంటి పరిస్థితి? ఇది నా క్వశ్చన్ ఆయనకి, మీకు కాదు. ఎందుకు ఆ దృష్టి పెట్టలేదు? రక్తం కొంచెం పలచబడి టిష్యూస్ బాగా మెరుగుపరిచేటట్టు చేసి అట్లా ఫ్లో మామూలుగానే ఉన్నట్టయితే ఆ జర్క్ రాదు. ఇప్పుడు కుళాయిలో నీళ్లు అయిపోయాయి అనుకోండి నిన్న, ఇప్పుడు ఇప్పితే బుస బుస కస కస కసమని కాసేపు గాలి, ఆ తర్వాత కొంచెం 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 దారా తయారవుతుంది. ఈ గ్యాప్ మీకు వచ్చి దాంట్లో లిప్త మాత్రమే ఉంటుంది అనమాట. అంటే కనురెప్ప కొట్టి తీసేంత మాత్రమే ఏదో అవుతుందో నాకు అనిపిస్తుంది. దానికి కాకుండా ఫ్లోయింగే కరెక్ట్ పెట్టేసాం అనుకోండి ఇటువంటి వాటితోటి ఇక సమస్య ఉండదు, అది ఎప్పుడు వెళ్ళిపోతూనే ఉంటుంది. అది ఒక చెంచా పొడుము, ఓ ఫుల్ గ్లాస్ గ్లాస్ అంతా నీరు తీసుకొని అందులో బాగా మరగబెట్టేయాలి. మరగబెట్టిన తర్వాత అర గ్లాస్ అవ్వాలమ్మ. అర గ్లాస్ అయిన తర్వాత వడకట్టాలి. వడకడితే అర గ్లాసు తక్కువ వచ్చింది కదా, దాన్ని రెండు భాగాలు చేయాలి.